హలో ఎవరివన్, అయితే SSC GD exam అయిపోయిన తర్వాత అనాలిసిస్ చేద్దామంటే ఎవరు కూడా క్వశ్చన్స్ కరెక్ట్గా చెప్పట్లేదు. ఈవెన్ నార్త్ సైడ్ కూడా మా దగ్గర సెంటర్స్ ఉన్న వాళ్ళు చెప్పిన దాని ప్రకారం కూడా అంతే. కానీ ఏంటంటే ఇప్పుడు సపోజ్ ఇవి ఇంతకుముందు చేసిన అనాలిసిస్ ఏంటంటే ఒక క్వశ్చన్ అంటే దానికి రిలేటెడ్ అని చెప్పడం జరిగింది. ఇప్పుడు సపోజ్ ఎంఎస్ స్వామినాథన్ అంటే సరే ఏమి ఇచ్చి ఉంటాడు అని చెప్పేసి ఎంఎస్ స్వామినాథన్ రిలేటెడ్ చెప్పడం జరిగింది. దాంతోపాటు ఏంటంటే ఇప్పుడు ఆర్బీఐ అంటే ఆర్బీఐకి రిలేటెడ్గా చెప్పడం జరిగింది. సో ఇట్లా ఎందుకంటే కరెక్ట్గా ఎవరు చెప్పలేదు. ఇంకొకటి ఏంటంటే ఎస్ఎస్సి గైడ్లైన్స్ ప్రకారము ఒక పేపర్ ఒక షిఫ్ట్ జరిగిన తర్వాత దాన్ని అనాలిసిస్ చేయొద్దు అని చెప్పేసి మనకి ఆ గైడ్లైన్స్ కూడా ఇవ్వడం జరిగింది. దాన్ని అనుకూలించుకొని అసలు వీడియో చేయొద్దు, కానీ ఏదైతే అదే అని చెప్పేసి ఇలా వస్తుంది అని చెప్పేసి అయితే ఒక మంచి మీకు పాజిటివ్ వైబ్రేషన్ తోటి చెప్పినాను. ఎందుకంటే ఆ క్వశ్చన్స్ అన్ని మనకి ఈజీ. క్లాసికల్ డ్యాన్స్ గురించి మనం చెప్పుకోలేదా? సో మనకి డ్యూరాండ్ కప్ గురించి వీటి గురించి ఆల్రెడీ మనకి తెలుసు. అంటే ఒక్కొక్క క్రికెట్ కప్స్ కానీ ఫుట్బాల్ కప్ కానీ ఆ హాకీ కప్ కానీ వీటి రిలేటెడ్గా అడుగుతారని చెప్పేసి బేసిక్గా ఆర్బీఐ ఎప్పుడు ఏర్పడింది కానీ సో పార్ట్ అంటే అర్థమెటిక్ రీజన్ సారీ పాలిటీలో మనకి fundamental duties, fundamental rights, DPSP, so బేసిక్గా ఏ పార్ట్ అని చెప్పేసి బేసిక్ ఆర్టికల్స్ కూడా నేర్చుకోవడం జరిగింది. ఇవన్నీ మనకి ఏ వస్తాయి అని తెలిసి కూడా మనము ప్రిపేర్ అయినాము. సో అలాంటప్పుడు అవి వస్తాయి అని చెప్పేసి మరి ఇవి కాకుండా ఇంకేం అడుగుతాడో ఒకసారి మీరే ఆలోచించుకోండి. ఇవి అడిగినప్పుడు మనకి కరెక్ట్గా చేస్తాము. ఎవరికైతే మీరు యావరేజ్గా చదువుకున్నారో వాళ్ళకి హార్డ్ అనిపిస్తుంది, ఎవరైతే పర్ఫెక్ట్ చదువుకున్నారో వాళ్ళకి ఈజీ అనిపిస్తుంది. ఈ హార్డ్ అనే పేపరు ఎవరికైతే ఇప్పుడు హార్డ్ అంటున్నారో ఈ హార్డ్ అనేవడం వల్ల ఎవరైతే కొంచెం ప్రిపేర్ అయ్యారో వాళ్ళకి ప్లస్ అయిపోతుంది, వాళ్ళకి జాబ్స్ వస్తాయి. అంతేగాని మీరు సింపుల్ సింపుల్ క్వశ్చన్స్ చూసి కూడా హార్డ్ వచ్చింది అని అంటే సో ఎవరేం చేయలేరు. సరే ఒకసారి చూద్దాము. బ్రో నాది ఫస్ట్ ఏ షిఫ్ట్ ఫస్ట్ ఏ, అసలు టైం సరిపోలేదు, అర్థమెటిక్ అసలు ఆన్సర్ చేయలేకపోయినా. ఎందుకు ఆన్సర్ చేయలేకపోయినావు అంటే నువ్వు ఆల్రెడీ రీజనింగ్ పట్టుకొని లేట్ అని ఉండవచ్చు, లేదంటే అర్థమెటిక్ నేను ఆల్రెడీ ఒకసారి చెప్పినాను, ఒకసారి ట్రై చేయి, రాకుంటే నెక్స్ట్ టైంకి నెక్స్ట్ దగ్గరికి వెళ్ళాలని చెప్పినాను. నువ్వు దాన్నే పట్టుకుని ఉంటే టైం సరిపోదు. సరే అందరికీ టైం సరిపోలేదా, నీకు ఒక్కనికి టైం సరిపోలేదా, అదొకటి ఆలోచించుకో. అందరికీ టైం సరిపోలేదు అంటే ఏదో ఉండి ఉంటుంది, కానీ నీకు సరిపోలేదు అంటే అది నీ మిస్టేక్ అయి ఉంటుంది, అదొకటి గుర్తుపెట్టుకో. ఆ తర్వాత ఏంటంటే నేను ఇక్కడ చెప్పడం జరిగింది. అదేంటంటే ఇవి ఇంతకుముందు కొంతమంది చెప్పినవి, అంటే జస్ట్ టాపిక్ నేను చెప్పారు దానికి రిలేటెడ్ చెప్పినాను. సో ఒక మీకేమైనా తెలిస్తే కింద కమెంట్ చేయండి, వాటి గురించి 100% ఎక్స్ప్లెయిన్ చేస్తానని చెప్పినాను. ఆ తర్వాత ఏంటంటే ఫస్ట్ మొత్తం రాడ్ పేపరు పోతారు, మొత్తం పోతారు. సరే మొత్తం పోతే మరి ఎవరికి ఎగ్జామ్ జాబ్ ఇస్తారు అదొకటి గుర్తుపెట్టుకోండి. ఎవరికైతే ఇట్లా మీరు మీ ప్రిపరేషన్లో మిస్టేక్ చేసుకొని పేపర్ అందరికీ హార్డ్ అంటే అది ఈక్వల్ కాదు. ఎందుకంటే సరే అందరు హార్డ్ అంటున్నారంటే ఎవరు కొంచెం అయితే ప్లస్గా చదువుకుంటారో ఒక బెటర్గా చదువుకుంటారో వాళ్ళకైతే ఈజీగా వస్తుంది. ఎందుకంటే ఈ టాపిక్ నుంచే వస్తాయని చెప్పేసి కొన్ని గట్టిగా ఉన్నాయి. మీరే అన్నారు ఏంటంటే అన్న ఇన్స్ట్రుమెంట్స్ టాపిక్ చెప్పండి, దాని నుంచి క్వశ్చన్స్ వస్తున్నాయి అని అన్నారు. దాని గురించి చెప్పుకున్నాం. పాలిటీ బేసిక్గా పాలిటీ నుంచి క్వశ్చన్స్ వస్తాయన్న అది టాపిక్ అంటే అది చేసినాము. క్లాసికల్ డ్యాన్స్ ఏమంటే అది చేసినాము. కొంచెం తిక్కబక్క పెట్టి అడుగుతాడు అంతే. మరి వచ్చే క్వశ్చన్సే అవి, మరి అవే హార్డ్ అంటే మరి గ్రూప్స్ లాగా పేపర్ ఇవ్వమంటావా? సరే చూద్దాం. అనే అర్థమెటిక్ గురించి చెప్దామంటే అర్థమెటిక్లో ఏంటంటే ప్రాఫిట్ అండ్ లాస్ గురించి ఎల్సిఎం, ఇంకొకటి ఏది యావరేజ్, ఈ మూడు వచ్చినాయి అని చెప్పేసి చెప్పారు. కానీ ఎవరైతే కరెక్ట్ చెప్పలేదు, పెట్టిన తర్వాత నేను చెప్తాను. ఆ తర్వాత ఈజీ హార్డ్ ఏం లేదు. కరెంట్ అఫైర్స్ ఫ్రమ్ 2018 అంతే. ఇప్పుడు దీన్నే బేసిక్ చేసుకుంటారు. ఎందుకంటే కరెంట్ అఫైర్స్ 2019, 2020 కనబడని పేపర్ హార్డ్ అంటారు. ఎందుకంటే ఎప్పటిదో వచ్చింది కరెంట్ అఫైర్స్, చాలా పేపర్ టఫ్ అని అంటారు. సరే చూద్దాము. ఎవ్రీ షిఫ్ట్ అప్డేట్ హార్డ్ ఇచ్చాడు పేపరు, అందరికీ హార్డ్ అయితే కాదు. సరే హార్డ్ ఉంటే మీకే చాలా బెటర్, అదొకటి గుర్తుపెట్టుకోండి. పేపర్ ఎంత హార్డ్ వస్తే అంత బెటర్, ఎందుకంటే ఈసారి కాంపిటీషన్ ఎక్కువ పెరిగిపోతుంది, అప్లికేషన్స్ పెరిగిపోతున్నాయి కాబట్టి. సో మనకి ఏంటంటే అంటే ఇప్పుడు 8th pay commission కావచ్చు, ప్లస్ మనకి జీడీ పైన ఇంట్రెస్ట్ కావచ్చు. సో దీనివల్ల ఎక్కువ కాంపిటీషన్ పెరిగిపోతుంది. మరి దాన్ని అంతా ఓవర్కమ్ చేసుకోవాలంటే మనకున్న ఆధారం ఏంటిది అని అంటే ఒకటి పోస్టులన్నా పెంచాలి, రెండోది పేపర్ అయినా హార్డ్ రావాలని చెప్పేసి ఇంతకుముందు ఒక వీడియోలు తెలుసుకున్నాం. మరి పోస్టులు అయితే పెరిగే ఛాన్స్ లేవు, ఎందుకంటే ఇప్పుడు ఉన్న పోస్టులే చాలా గ్రేట్ పోస్టులు, నెక్స్ట్ రాబోతున్నాయి ఇంకా ఎక్కువ పోస్టులు ఉంటాయి. మరి ఈ నోటిఫికేషన్లు ఇప్పుడు పేపర్ హార్డ్ రావాలనే కోరుకోవాలి మీరు. అట్లా హార్డ్ వస్తేనే కొంచెము యావరేజ్గా చదువుకున్నాడు కూడా ఒక 4 స్టెప్పులు ముందుకెళ్ళిపోయి వాడికి జాబ్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఈ క్వశ్చన్స్ లేవని ఒక బ్రో పెట్టిండు. మరి ఏ క్వశ్చన్స్ వచ్చినాయి అంటే ఇప్పుడు సరే ఫస్ట్ ఏషియన్ గేమ్స్ గురించి వచ్చినాయని ఆల్రెడీ నేను చెప్పినాను. 2022 గాంధీ జయంతి ఎన్నోది అని చెప్పిండు, అంటే 2022 కరెంట్ అఫైర్స్ గురించి అడుగుతుండు అని చెప్పి చెప్పినాను. సో 5 ఇయర్ ప్లాన్స్ అంటే ఈ క్వశ్చన్స్ అడగాలంటే నీకు తెలిసిన క్వశ్చన్స్ మూడే పెట్టినావు, మరి రిమైనింగ్ ఏవి? రిమైనింగ్ ఎందుకు పెట్టలేవు? నీకు గుర్తులేవు. అంటే ఒక టాపిక్ నేను చెప్పడంతో దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది, నీకే గుర్తులేవు కదా. ఎందుకు గుర్తుండవు? ఎందుకంటే సో మనం ఆ టెన్షన్లో అవన్నీ ఏం గుర్తు పెట్టుకోలేకపోతాం. సో అవన్నీ కూడా మన ఎగ్జామ్లో ఒక పార్ట్ అనుకోవాలి. Question number 1, Carnatic female singer, recently retired female judge from Telangana, 1919 Indian act, first Asian Games. Okay, ఆ పేపర్ ఇంకా హార్డ్గానే రావాలి. ఎస్, ఈ బ్రో ఆలోచించేది మాత్రం కరెక్ట్. పేపర్ ఎంత హార్డ్ వస్తే మనకు అంత బెటర్ అనుకోవాలి, అంతేగాని పేపర్ హార్డ్ వచ్చిందని చెప్పేసి మీరు ఏదో అయిపోతే ఏం లేదు. అన్న మీ ఎక్స్ప్లెనేషన్ చాలా బాగా ఉంది, కానీ అన్న ఎస్ఎస్సి బోర్డు వద్దు అన్నాడు కదా అనాలిసిస్. ఎస్, పేపర్ ఎక్స్ప్లెనేషన్ చేయొద్దు అని అన్నాడు, కానీ మనం ఏదైతే అదే అని చెప్పుకోవడం జరుగుతుంది. ఈ క్వశ్చన్స్ అస్సలు రాలేదు బ్రో. సరే ఏ వచ్చినాయి పెట్టండి, వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. సో ఇది అయితే ఈరోజు ఎగ్జామ్ గురించి అనాలిసిస్. సో మీకు ఇంకేమైనా క్వశ్చన్ తెలిస్తే పెట్టండి అని చెప్పేసి ఆల్రెడీ కమెంట్ కూడా చేయడం జరిగింది. ఎవరు అయితే నెక్స్ట్ ఎగ్జామ్ ఉన్నలో నెక్స్ట్ ఎగ్జామ్ ఉన్న వారైతే మీరు ఎలాంటి భయపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నువ్వు గట్టిగా ప్రిపేర్ అవుతున్నావు, అక్కడ పేపర్ వచ్చేది ఈజీగానే. ఎవరికైతే చదువు అంటే యావరేజ్గా చదువుకున్నారో వాళ్ళకి మాత్రమే హార్డ్ అనిపిస్తుంది, అవునా? సో నువ్వు కొంచెం గట్టిగా చదువుకున్నావు కాబట్టి నీకు ఈజీ అవుతుంది. మరి చూడండి ఒకసారి తర్వాత కట్ ఆఫ్ చూసుకుంటే మరి ఎందుకు 100 ప్లస్ 110, 110, 120 ఉంటుంది హార్డ్ అంటే? ఒకవేళ పేపర్ హార్డ్ అనిపిస్తే ఎందుకు మరి అంతగానో కట్ ఆఫ్? ఇప్పుడు నెక్స్ట్ మీ కట్ ఆఫ్ రిజల్ట్ వస్తుంది, ఎంత వస్తాయి మార్కులు? 110, 100 ఇట్లుంది. వచ్చింది తెలంగాణ వాళ్ళకే కదా, తెలంగాణ పోస్టులు అయితే తెలంగాణతో ఫిల్ చేస్తాడు, ఆంధ్ర వాళ్ళకి ఆంధ్ర వాళ్ళతోటే ఫిల్ చేస్తాడు. మరి వాళ్ళకి ఎట్లా వచ్చినాయి పేపర్ హార్డ్ వస్తే? అదొకటి గుర్తుపెట్టుకోండి. పేపర్ ఎవరికి హార్డ్ వస్తుంది అంటే సో ఎవడైతే యావరేజ్ చదువుకున్నాడో, ఎవరైతే చదువుకోలేదో వానికి హార్డ్ అనిపిస్తుంది. ఎవరైతే గట్టిగా ప్రిపేర్ అయ్యి మంచిగా ప్రిపేర్ అయిపోతున్నారో మీకు ఈజీగా వస్తుంది, అదొకటి గుర్తుపెట్టుకోండి. సో ఎవరైతే డల్గా ఫీల్ కాకండి, ఎవరెన్ని మాటలు చెప్పినా కానీ పేపర్ హార్డ్ వచ్చిందంటే ఓకే హార్డే రావాలి అని చెప్పేసి వాళ్ళకి చెప్పండి, అంతేగాని మీరు దాని గురించి ఎక్కువ ఆలోచించి మీ నెక్స్ట్ ఎగ్జామ్ పైన ఇంపాక్ట్ పడేలా చూసుకోకండి. All the very best. ఇంకేమైనా అనాలిసిస్ ఉంటే నేను మళ్ళీ చెప్తాను. Thank you.